Hello అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుడాన్నం ప్రిపేర్ చేద్దాం. గుడాన్నం గురించి లలితా సహస్రనామంలో కూడా వివరించటం జరిగింది. గుడాన్న ప్రీతమానస అని చెప్పి ఐదు వందల రెండో నామంలో చెప్పటం జరిగింది. ఒక గ్లాసు బియ్యం తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఒక గ్లాసుకి మూడు గ్లాసులు చొప్పున నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని అన్నంలాగా ఉడికించుకోవాలి. గుడాన్నం అంటే గుడ అంటే బెల్లం, బెల్లంతో చేసిన అన్నాన్ని గుడాన్నం అంటారు. ఇలా అన్నం పూర్తిగా ఉడికేసిన తర్వాత చివరిలో కొంచెం తడి ఉన్నప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం అన్నంకి కలిసేలాగా మొత్తం కలుపుకుంటూ తిప్పుకోవాలి. బెల్లం మొత్తం కరిగి అన్నానికి పట్టేంత వరకు ఐదు నిమిషాల పాటు తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు బెల్లం మొత్తం అన్నంకి పట్టేలాగా అట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకం మొత్తం అన్నంకి పట్టేలాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చివరిగా హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని మరలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు దీనికి కొంచెం ఎర్రగా ఉన్న బెల్లం తీసుకున్నట్లయితే ఇంకా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. దీనిలోకి ఎండు ద్రాక్ష, జీడిపప్పు లాంటివి ఏం అవసరం లేదు, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా గుడాన్నం రెడీ. ఈ శ్రావణ మాసంలో ఈ గుడాన్నాన్ని చేసి అమ్మవారికి నివేదన పెట్టండి. Thank you for watching. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.